హలో ఎవ్రీవన్, సఖి తెలుగు ఛానల్కి స్వాగతం అండి. ఈ ఫ్లవర్స్ చూసారండి, వీటి పేరేంటో మీకు తెలుసా? నాకైతే వీటి పేరు తెలియదు. మా వారు వాకింగ్కి వెళ్ళి ఈ ఫ్లవర్స్ని తీసుకొచ్చారు. అయితే ఈ చెట్టు అంట అస్సలు ఒక్క ఆకు కూడా లేదంటండి. ఒకే ఒక స్టెమ్, ఒక కర్రలాగా ఉండి ఆ పైన ఇవి గుత్తులు గుత్తులుగా పూసున్నాయంట. చాలా అందంగా ఉన్నాయని చెప్పి నన్ను సర్ప్రైజ్ చేద్దామని తీసుకొచ్చారు. నాకైతే బాగా నచ్చినాయి. ఇంకా చాలా మొగ్గలే ఉన్నాయి. మేము అంత త్వరగా తీయకపోయి ఉంటే ఆ మొగ్గలు కూడా వచ్చాయేమో అనిపించింది నాకు. కానీ చూడండి, కలర్ కూడా చాలా బాగున్నాయి. ఈరోజు మన మినీ గార్డెన్ విశేషాలు ఏంటంటే, ఇదిగోండి ఈ మొక్క ఇండోర్ ప్లాంటే. కింద పెట్టినప్పుడు ఎప్పుడు ఇంత బాగా గ్రో అవ్వలేదు. లోపల అట్లా చెట్టుకి హ్యాంగ్ చేశాక చాలా బాగా గ్రో అయింది. ఇప్పుడు నేను మొరవం బాగా పెరిగిపోయింది, కట్ చేయాలి, వేరే దాంట్లో మార్చాలి అంటున్నాం కదా. నాకు ఇన్ని రోజులకు కుదిరింది. దాన్ని కట్ చేసి వేరే పాట్లోకి చేంజ్ చేశాను. వాటితో పాటు పక్కనే మిరపకాయ సీడ్స్ ఉంటాయి కదండి, అవి వేసాను అన్నమాట విత్తనాలు. ఇదిగోండి ఇవి గడ్డి పూలు, ఇవి కూడా బాగానే పెరుగుతున్నాయి, అందుకని కట్ చేసి వేసేసాను. ఇంకా ముగ్గు పెట్టిన తర్వాత ఇలా బయటకు వచ్చి చూస్తే సూర్యుడు చెట్ల మధ్యలో నుంచి దొంగతనంగా చూస్తున్నట్టు భలే అందంగా సీనరీలా కనిపించినట్టు ఒక విజువల్ కనిపించింది. ఇదిగోండి మా చెట్టు నిండా మామిడికాయలు చాలా బాగా వచ్చాయి. కాకపోతే ఇవేంటంటే చిన్న చిన్న పిందులుగా కొన్ని పడిపోతుంటే వాటిని క్లీన్ చేయడం కొంచెం కష్టమైపోతుంది. మా అబ్బాయిని ఈరోజు మా వారు దించలేదండి. ఇదిగోండి క్యాంప్ బస్సు, ఇది మా పోలీస్ వాళ్ళ బెటాలియన్ బస్సే. మా పిల్లలు ఏంటంటే ఇందులోనే స్కూల్కి మేము పంపిస్తాము. కానిస్టేబుల్ వాళ్ళు ఉంటారు, సేఫ్టీ చాలా ఉంటుంది ఇక్కడ. ఇక్కడ మేము ఇదే ప్రిఫర్ చేస్తామండి, మ్యాక్సిమం అందరూ ఇదే ప్రిఫర్ చేస్తారు, ఈ బస్కే వెళ్తారనమాట. మాకు ఇక్కడ వాటర్ సప్లై ఎలా ఉంటుందంటే ఒక రోజు వస్తుంది, ఒక రోజు రాదు, మళ్ళీ నెక్స్ట్ డే వస్తుంది, అట్లా వస్తుందన్నమాట. మేము వాటర్ స్టోర్ చేసుకోవాలి, ఏ సీజన్ అయినా అంతేనండి. ఆ వాటర్ వచ్చిన రోజైతే మా ఇంటి చుట్టూ బర్డ్స్ ఎంతలా సందడి చేస్తాయంటే ఇంకా చెప్పనక్కర్లేదు. ఇది వరకు వీడియోస్లో కూడా చూపించాను ఈ బర్డ్స్ సందడి చేయడం. కాకపోతే ఈరోజు కొత్తగా డిఫరెంట్గా ఉండే పక్షులు వచ్చినాయి అనమాట. అవి ఏంటంటే చిన్న బర్డ్స్ ఉండి తలపైన ఒక క్యాప్ పెట్టినట్టుగా ఉన్నాయి. అవి చాలా వచ్చినాయి వాటర్ కోసం. అవి ఇంకా సమ్మర్ సీజన్ కదండి, అందుకోసం ఖచ్చితంగా వస్తున్నాయి అన్నమాట. ఇంకా దేవుడి కోసం నేను పువ్వులన్నీ కలెక్ట్ చేసుకున్నాను. ఈ పువ్వులు ఏంటో నందివర్ధనాలు ఏమంటారో నాకు తెలీదు ఎగ్జాక్ట్గా. అవి వైట్ ఫ్లవర్స్, ఫ్రేగ్రెన్స్ అయితే చాలా బాగుంటుంది. ఆ వాసన నాకు ఎంత నచ్చిందంటే రోజు ఆ పువ్వులతోనే దేవుడికి పెట్టాలి అన్నంత బాగా నచ్చింది. రోజు అంటే తీసుకురావడం కొంచెం కుదరటం లేదు, కానీ అప్పుడప్పుడు కుదిరినప్పుడల్లా తెచ్చుకుంటున్నాను. ఈ పువ్వులు పెడుతుంటే ఇంకా మనం జవ్వాది పౌడర్ అట్లాంటివి వేస్తాం కదండి దేవుడి పూజలోని, కొంచెం ఆ స్మెల్ వస్తుందని చెప్పి చాలా బాగా ఆ సుగంధం కోసం అట్లాంటివి ఏమీ వేయకుండా ఈ ఫ్లవర్స్ పెడితే ఇవే బాగా స్మెల్ వస్తున్నాయి, చాలా బాగుంటుంది. అందుకే దేవుడికి పువ్వులు పెట్టడానికి నేను ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నాను. ఈరోజు ఎప్పుడులాగే బాబాగారికి పూజ అయిపోయింది. వెంకటేశ్వర స్వామి అందరికీ ఒకే పువ్వులతో పూజ చేసేసాను. ఇంకా నాకు టైం ఎక్కువ లేదు, ఎందుకంటే ఈరోజు చాలా పని ఉంది. మా చిన్న అబ్బాయి కోసం మేము హోమ్ మేడ్ సెరెలాక్ లాంటి ఉక్కురు చేస్తాము. అదేంటంటే చూసారు కదండి, నట్స్ అన్నీ కలిపేసి వాటిని వేపేసి వాటిని ఏంటంటే గ్రైండ్ చేస్తాము. అవి బాగా చల్లారాక ఇక్కడ మేము మిల్లుకి తీసుకెళ్ళి ఆడిస్తాము. దాంట్లో ఏంటంటే కొంచెం బెల్లం ఆ పౌడర్ కలిపేసి హాట్ వాటర్లో బాగా మిక్స్ చేసి స్టవ్ మీద పెట్టి అట్లాగా కొంచెం బాగా అది కుక్ అయిన తర్వాత, అంటే మనం రాగి జావ చేస్తాం చూసారండి, అదే ప్రాసెస్. అలా తిప్పి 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 అదేంటంటే వాటర్ నుంచి కొంచెం గట్టి పడేదాకా చేసి దాన్ని ఆపేసి అదే ఫీడింగ్ ఇస్తానండి. మా అబ్బాయికి 4 ఇయర్స్ అయినా కూడా నేను ఈ రెసిపీనే ఎందుకు ఫాలో అవుతున్నానంటే తను ఫుడ్ సరిగ్గా తీసుకోకపోయినా ఇది కొంచెం ఒంటికి బలం వస్తుందని చెప్పి ఇదే ఫాలో అవుతున్నాను. మా అబ్బాయి పెద్ద అబ్బాయికి అయితే 7 ఇయర్స్ దాకా ఇదే ఫుడ్ మార్నింగ్ టిఫిన్ లెక్క ఇచ్చేదాన్ని. నేను ఇడ్లీ ఏవైనా చేసేటప్పుడు అబ్బాయికి పెడతాను, వాటితో పాటు ఇది కూడా పెడతాను. డేలో ఇది కంపల్సరీ ఒక మీల్ అనమాట తనకి. మిగిలిన టైంలో ఇంకా మార్చేస్తానన్నమాట. మార్నింగ్ సెక్షన్ ఇచ్చేస్తే ఇంకా మధ్యాహ్నం రైస్ అట్లా పెడతాను. లేదు మధ్యాహ్నం ఇది పెట్టాను అంటే నైట్కి రైస్ పెట్టి మార్నింగ్ టిఫిన్ ఇడ్లీ పెట్టేస్తాను. ఈ వీడియోలో ఆ పైన అంతా కనిపిస్తుంది కాబట్టి నేను వాటి పేర్లు ప్రత్యేకంగా చెప్పలేదండి. ఈరోజు మధ్యాహ్నానికి లంచ్లోకి ఇదిగోండి బెండకాయ కర్రీ చేసేసాను. ఈ మధ్యకాలంలో నేను తులసి కోటకి కలర్స్ వేశాను కదండి, పెయింట్ కలర్స్. ఆ పెయింట్ కలర్స్ వేసిన తర్వాత కొన్ని పెయింట్స్ అనేవి మిగిలిపోయినాయి అనమాట. మిగిలిపోతే ఇంకా ద్వారాలు కూడా పాడైపోయాయండి బాగా. 4 ఇయర్స్ బ్యాక్ వీటికి ఏంటంటే కలర్స్ వేశాను నేను. ఆ తర్వాత నాకు కుదరక వదిలేశాను. అవి ఇన్నాళ్ళకి పాడైపోయాయి అనమాట. ఇప్పుడు చూపించాను కదండి ఒక లిక్విడ్, అది వేసి మొత్తం ఏంటంటే ఇట్లా రాసేసి అంతా ఒక 15 మినిట్స్ ఉంచేస్తే అది నీట్గా మొత్తం పెయింట్ అంతా ఊడొచ్చేస్తుంది. అంటే ప్రాపర్గా అంతా కాకపోయినా ఆల్మోస్ట్ 80% వచ్చేస్తుందండి. ఏ పెయింట్ షాప్లో అయినా మనకు ఆ లిక్విడ్ దొరుకుతుంది. వీటితో పాటు మీరు టిన్నర్ కూడా తెచ్చుకోండి. పెయింట్ వేయాలి అనుకున్నప్పుడు టిన్నర్ కంపల్సరీ, లేదంటే బ్రషెస్ అన్నీ పాడైపోతాయి. పెయింట్ ఒకసారి వేసిన తర్వాత ఈ టిన్నర్లో బ్రషెస్ని నానబెట్టి క్లీన్ చేసుకుంటే బ్రషెస్ అనేవి పాడవవు. ఇది తెలిసిన వాళ్ళకైతే పర్వాలేదు, కొత్తగా వేసే వాళ్ళకి తెలియని వాళ్ళకి ఏదైనా యూజ్ అవుతుందేమో అని నేను చెప్తున్నాను. నాకు ఇది వరకు వేసేటప్పుడు నేను ఏ వీడియో చూడలేదు, డైరెక్ట్గా నాకు తెలిసిన దోచినట్టుగా వేశాను. కొన్ని బ్రషెస్ కూడా పాడైపోయినాయి. ఎందుకు పాడైపోయినాయా అంటే ఇలా అండి, ఇంకోటి ఏంటంటే ఈ ద్వారాలకి ఇది వేస్తాం కదండి, వేసిన తర్వాత కంప్లీట్గా ఆరనివ్వండి. ఆరిన తర్వాత సెకండ్ కోటింగ్ వేయండి. ఎందుకంటే ఈ ఫస్ట్ కోటింగ్ వేసిన తర్వాత ఇవి లైట్గా కనబడుతూ ఉంటాయి కిందవి. నేనైతే ఆల్రెడీ ఎల్లో కనిపిస్తుంది కదా అనేసి లైట్ తీసుకొని వేసేసాను, కానీ మీరైతే మాత్రం డబుల్ కోటింగ్ వేయండి, అప్పుడే మంచి లుక్ వస్తుంది మన ద్వారాలకి. ఇదిగోండి, ఫస్ట్ ఎల్లో కలర్ పెయింట్ వేసాను. ఒక హాఫ్ డే అట్లా ఆరినిచ్చాను అనమాట. జనరల్గా మనకి పెయింటింగ్ రాకపోయినా అండి, ఒకసారి మనం బ్రష్ పట్టుకున్నాం అంటే అది ఇంకా ఆగకుండా అలా సాగుతూనే ఉంటుంది. ఒకదాని తర్వాత ఒకటి వేస్తాము వేస్తాము అనుకుంటూనే అంతా కంప్లీట్ చేస్తాము. ఎంత వేసినా సరిపోదండి, ఇంకా ఏదో మిస్ అయింది అన్నట్టే ఉంటుంది. మనలో ఉన్న పికాసోలు బాపులు అందరూ బయటకు వచ్చేస్తారు పెయింటింగ్ బ్రష్ పట్టుకోగానే. ఆ రోజు అందరూ మనం వేస్తున్నప్పుడే మిగిలిన వాళ్ళు కూడా కావాలి కావాలంటారు. ఏంటంటే మా పిల్లలు ఒకవైపు బ్రష్ ఇచ్చి పెయింట్ ఇచ్చి అంటుంటే, ఇంకోవైపు మా వారు బ్రష్ ఇచ్చి పెయింట్ ఇచ్చి అని మొదలుపెట్టారన్నమాట. అందరికీ ఇష్టమేనండి. కాకపోతే ఏంటంటే మనకి టైం కుదరక ఇలాంటివి ఈ మధ్య స్కిప్ చేసేస్తున్నాం. ఇవి చేస్తూ ఉంటే ఇంట్లో ఉన్న వాళ్ళతో కూడా ఇంటరాక్షన్ మనకు పెరుగుతూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి ఏది ఇంట్రెస్ట్ అనేది కూడా తెలుస్తుంది బాగా. ఇప్పుడు మా పిల్లలకి ఇది నచ్చింది అంటే వీళ్ళు పెయింటింగ్ చేయడానికి ఇష్టపడుతున్నారు అని మనకు అర్థమవుతుందన్నమాట. అట్లాగా ఈ కలర్స్ కాంబినేషన్ ఎలా తీసుకున్నానంటే గ్రీను రెడ్ తీసుకున్నానండి. నేను గ్రీన్ డాట్ పెట్టిన దగ్గరేమో రెడ్తోని ఫ్లవర్ వేసాను, రెడ్ డాట్ వేసిన దగ్గరేమో వచ్చి గ్రీన్తోని ఫ్లవర్ వేసాను. మీరు వీడియోలో చూసారు కదా. నాకేంటంటే రెడ్ వైట్ మిక్స్ చేసేసి బాగా దాన్ని షఫుల్ చేస్తే పింక్, లైట్ పింక్ కలర్ వచ్చింది. అదేంటంటే గ్రీన్ డాట్ దగ్గర యూజ్ చేశాను అనమాట. ఆ తర్వాత చిన్న లీవ్స్ లాగా వీటిని వేసుకున్నాను. వీటికి ఏంటంటే గ్రీన్ కలర్ ఉంటే సరిపోతుంది అనిపించింది. పైగా ఏంటంటే ద్వారం అంతా ఎల్లో కలర్ కదండి, నా దగ్గర కలర్స్ కూడా ఎక్కువ లేవు, ఉన్న కలర్స్తోనే మేనేజ్ చేయాలి. కాకపోతే ఎక్కువ గ్రీనే ఎందుకు యూజ్ చేశాను అంటే ఎల్లో మీద గ్రీన్ బాగా కనిపిస్తుంది. రెడ్ అంటే కొన్ని దగ్గర అంటే చిన్న చిన్న ఆకులు చిన్న చిన్న ఫ్లవర్స్ వేసే దగ్గర రెడ్ వేస్తే ఇంకా బాగుంటుంది అనిపించింది. ఇది మొదలు పెట్టేటప్పుడు నాకు ఈ డిజైన్ వేయాలి ఆ డిజైన్ వేయాలి అనే ఐడియా ఏమాత్రం లేదండి. ఏదో నాకు తోచింది, నాకు చేతనైంది, రోజు ముగ్గులు పెట్టే అలవాటు ఉంటుంది కదా, అలా దానితోనే ట్రై చేయడం మొదలుపెట్టాను. అలా ఒకదాన్ని ఒకదాన్ని కొంచెం కొంచెంగా చేంజ్ చేసుకుంటూ ఇట్లాగా మొత్తం కంప్లీట్ చేశానన్నమాట. ఇదిగోండి, కొంచెం ఆ పైన అదంతా ఎంటీగా కనిపిస్తుంది కదా, ఆ ఎంటీని ఫుల్ఫిల్ చేయడానికి చిన్న లీవ్స్ గ్రీన్ కలర్తో వేద్దాం అనుకున్నాను. అయితే ఎప్పుడైతే ఈ లైన్ అనేది గ్రీన్ కలర్తో వేసేసానో, ఒక పువ్వుకి ఒక పువ్వుకి కనెక్షన్ లేకుండా ఉన్నదాన్ని ఈ గ్రీన్ కలర్ లైన్తో కనెక్ట్ చేశాను కదా, అందుకోసమని దీనికి రెడ్ కలరు చిన్నగా లీవ్స్ లాగా వేసాను అనమాట. యాక్చువల్లీ రెడ్ కలర్ ఫ్లవర్స్ వేసి గ్రీన్ కలర్ లీవ్స్ వేస్తే చాలా బాగుంటుంది. కానీ ఇక్కడ ఏంటంటే నాకు ఇట్లానే ఫస్ట్ గ్రీన్ వేసేసాను, వేసిన తర్వాత ఐడియా వచ్చింది.
లేదంటే ఆ ఫ్లవర్స్ అన్నీ విడివిడిగా ఉన్నట్టుగా ఉన్నాయన్నమాట ద్వారం మీద. ద్వారం ముగ్గులు వేయడం పెద్ద కష్టమా అంటే కాదు, కానీ వేసేటప్పుడు జాగ్రత్తగా వేయకపోతే మాత్రం మళ్ళీ మళ్ళీ డబల్ పిటిక్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే ఆ డిజైన్ చెరుపుకోవాలి, మళ్ళీ అక్కడ వేసుకోవాలి, ఆ మధ్యలో ఎవరు తొక్కకూడదు, అది ఆరేదాకా వెయిట్ చేయాలి. చిన్న పిల్లలు ఉండే ఇంట్లో అయితే అండి ఈ ద్వారాన్ని కాపాడాలంటే చాలా కష్టం. ఎందుకంటే మా పిల్లలు 4 ఇయర్స్ కిడ్ అంటే తను అసలు వద్దు అని పనే చేస్తూ ఉంటారు. అందుకనే కొంచెం జాగ్రత్తగానే వేయాలి. వాళ్ళు పడుకున్నంత వరకు వెయిట్ చేయాలి. లేదంటే వాళ్ళకి ఏదైనా చిన్న టీవీలో ఏవైనా మూవీస్ లాంటివి పెట్టేసి, అంటే కార్టూన్వి పెట్టేసి వాళ్ళని అక్కడ హోల్డ్ చేసి మేము ఇక్కడ పని చేయాల్సి వస్తుంది. అందుకే త్వర త్వరగా అయిపోవాలని చెప్పి నాకు ఈజీగా ఉండే వాటిని సెలెక్ట్ చేసుకున్నాను. మా ఇంట్లో 3 గుమ్మాలు ఉన్నాయండి ఇట్లాంటివి. 3 గుమ్మాల్లో ఇది ఒకటి. ఇది పెరడు వైపు ఉండే గుమ్మం అనమాట. ఫ్రంట్ సైడ్ నాకు ట్రెడిషనల్గా ఉండాలని వేరే డిజైన్ వేశాను. నా నెక్స్ట్ వీడియోస్లో ఖచ్చితంగా నేను చూపిస్తాను. ఈ వీడియోలో నాకు కుదరలేదండి. ఇప్పుడు నేను ఒకటే కంప్లీట్ చేశాను. సో ఎలాగా ఒకటి కంప్లీట్ చేశాను కదా అని చెప్పి చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ రెడ్ లీవ్స్ వేయగానే చాలా అందం వచ్చిందండి ముగ్గుకే. ఫస్ట్ నేను ఎంత అట్రాక్టివ్గా ఉంటుంది అనుకోలేదు. వన్స్ కంప్లీట్ అయిన తర్వాత మాత్రం ఓకే పర్వాలేదు, మళ్ళీ కూడా పెయింటర్ ఉన్నాడు అనిపించేంతగా వచ్చింది. ఏదైనా మన ఇంట్లో మనం వేసుకుంటే ఆ సాటిస్ఫాక్షన్ వేరండి. వేరే వాళ్ళని తెచ్చి వేయించేసుకున్నా చాలా అందంగా ఉంటుందేమో, కానీ మనం చూసినప్పుడల్లా ఇది మనం వేసుకుంటే ఆ ఇంప్రెషనే వేరనమాట. చూడ్డానికి ఇది చాలా సింపుల్గా ఉంది కానండి, చాలాసేపు కూర్చొని ఓపికగా వెయ్యాలి. ఒకసారి మొదలు పెడితే మధ్యలో ఆపేయడానికి కుదరదు. ఎందుకంటే మధ్యలో ఆపేసి మళ్ళీ పెట్టాలి అంటే ఆ ఇంట్రెస్ట్ రాదండి. మనం వేసే కొలది అసలు టైం కూడా తెలియకుండానే గడిచిపోతుంది. ఎక్కడ కొంచెం కూడా ప్లేస్ లేకుండా నేను అట్లా మేనేజ్ చేసుకుంటూ వచ్చాను. అయితే నేను కిందన ఇదివరకు అయితే పక్కన కూడా కొన్ని డిజైన్స్ వేశాను. ఈసారి నాకు అంత ఓపిక లేదు. పైగా ఏంటంటే ఎంత డిజైన్ వేసినా అవి కింద సైడ్ ఏంటంటే కనిపించటం లేదు. ఎవరైనా ఎంటర్ అయ్యేటప్పుడే తప్ప నార్మల్ అప్పుడు పెద్దగా దాని డిఫరెన్స్ నాకేం అనిపించలేదు. అందుకోసమని నేను ఏం చెప్పానంటే మా వారికి అక్కడ డాట్స్ పెట్టేయమన్నాను. రెడ్ వైట్ మనం కుంకుమ బొట్లు పసుపు బొట్లు పెడుతుంటాం కదండి వరిపిండితోని, వాటిని మనం కవర్ చేస్తాం బాగుంటుంది. ఇట్లాగా పెడితే రెగ్యులర్గా మనం ఏవో పసుపు కుంకాలే ద్వారానికి పెట్టినట్టుగా అనిపిస్తుందని చెప్పి నేను డైరెక్ట్గా ఇంకా డాట్స్ లాగా పెట్టేయమన్నాను అనమాట. మా వారు నేను ఇది పైది కంప్లీట్ చేసేలోపు కిందన అట్లా వేసి ఉంచారు. పైగా ఇంకోటి ఏంటంటే కింద పెట్టేటప్పుడు డాట్స్ వైట్వి కానీ రెడ్ కానీ అట్లా పెట్టేటప్పుడు ఎక్కువ పెడితే కొంచెం కారిపోతూ ఉంటాయండి. సో మీరు ఏంటంటే వెంటనే తుడుచుకోండి, లేదంటే మీకు కొంచెం సేపు అయిపోయింది ఇంకా అది డ్రై అయిపోయింది అనుకునేటట్టయితే మీరు ఏం చేస్తారంటే ఎల్లో కలర్ పెయింట్ ఉంది కదా బ్యాక్, ఆ పెయింట్ తీసుకొని కొంచెం అట్లా కవర్ చేస్తూ వేసేసుకోండి. అప్పుడైతే మీకు నీట్గా వస్తాయి. ఇంకోటి ఏంటంటే పెయింట్ ఎప్పుడైనా మనకి టైట్గా ఉండి ముక్క కట్టేసినట్టు అయిపోయింది అనుకోండి, కొంచెం మనం గాల్లో అలా పెట్టేసి మూత టైట్గా పెట్టకపోతే పెయింట్ అనేది డ్రై అయిపోతుంది కదా. అలాంటి టైంలో మనం ఏం చేస్తామంటే టిన్నర్ వేయాలండి. ఇది ఫస్ట్ టైం వేసిన వాళ్ళు ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటారేమో అనే చెప్తున్నాను. మాకు తెలుసులే కదా అని కొంతమంది అనుకుంటారు, అంటే తెలియని వాళ్ళ కోసం చేస్తున్నానని చెప్తున్నా కదండి. అయితే అందులోని టిన్నర్ వేసుకోండి. టిన్నర్ వేసి బాగా దాన్ని షఫుల్ చేయండి. అట్లా బాగా గిలక్ కొట్టేస్తే ఏమవుతుందంటే అది థిక్నెస్ పోయి మనకి ఏంటంటే వాటర్ లాగా కొంచెం వస్తుంది. వాటర్ లాగా వస్తే అప్పుడు మనం పెయింట్ వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు డ్రై అయిపోయిన దాన్ని మళ్ళీ నార్మల్ స్టేజ్కి తేవాలంటే కొంచెం కష్టమే. సిమిలర్గా కొంచెం ముద్దగా అయిన దాన్ని అయితే మాత్రం కొంచెం లైట్గా, అంటే కొంచెం థిక్నెస్ తగ్గించి కొంచెం వాటర్ లాగా తెచ్చుకుంటే మనం పెయింట్ వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. పెయింట్ డబ్బా మూతలు ఎప్పుడు వీలైనంత టైట్గానే పెట్టండి, ఎందుకంటే అవి పెయింట్ త్వరగా డ్రై అయిపోతాయి. అండ్ టిన్నర్ని కంపల్సరీ వాడి బ్రషెస్ని అన్ని పనులు అయిన తర్వాత బ్రష్ని ఖచ్చితంగా క్లీన్ చేసుకోండి. ఇది ఏంటంటే క్లీన్ చేసుకోకపోవడం వల్ల బ్రష్ పాడైపోతుందని చెప్పాను కదా ఇదివరకే. అయితే బ్రష్ పాడైపోతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే బ్రష్లో వేరే వేరే కలర్స్ వాడతాం కదా, వాటి మిక్సెస్ కూడా కలిసిపోయి మనం వేసేటప్పుడు డబల్ కలర్స్ వచ్చేయడం, లేకపోతే క్లమ్జీగా వచ్చేయడం, అంటే కొంచెం ఆ కలర్ ఈ కలర్ మిక్స్ అయిపోయి అట్లా వచ్చేయడం అలా అవుతుంది. మనం శుభ్రంగా క్లీన్ చేసుకొని నీట్గా వేసుకుంటే ఏ ముగ్గైనా అందంగా ఉంటుందండి. ఇది మన ఫైనల్ అవుట్పుట్ అండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.